అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా pm kisan సమ్మాన్ నిధి అలాగే అన్నదాత సుఖీభవ తొలి విడత కింద దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా ఏడు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. మరి రైతుల ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఆల్రెడీ డబ్బులు అయితే జమ కావడం జరిగింది రైతులకు. మరి ఇప్పుడు తాజాగా మనకు రైతుల ఖాతాల్లోకి ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి రెండో విడత డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకి రెండో విడత డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. ఇప్పటికే అనేక అప్డేట్స్ తెలుసుకున్నారు, కానీ ఇప్పుడు తాజాగా ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ని కనుక తెలుసుకోకపోతే మీకు అర్హుల జాబితాలో ప్లేస్ అయితే ఉండదు. అర్హుల జాబితాలో నుంచి మీరు తొలగించబడతారు. అర్హుల జాబితాలో మీ పేరు కనుక లేకపోతే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి మనం ఏం చేయాలి ఏంటి, ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చినటువంటి రూల్స్ ఏంటి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ మరొకసారి క్లారిటీగా తెలియజేస్తాను సమాచారాన్ని. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. చాలామంది ఏంటంటే ఒకటి రెండు నిమిషాలు చూస్తున్నారు, విషయం అనేది అర్థం కాదు, ఆ యొక్క పథకాల గురించి మీరు తెలుసుకోలేరు. దయచేసి చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. వెంటనే ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ను షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మనకు ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది అలాని ఆ గంట పైన నొక్కితేనే ఆ గంట పైన నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. వెంటనే కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత డబ్బులను అయితే విడుదల చేయబోతోంది. ఇక ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ తెలుసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి ఈ యొక్క రెండో విడత డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ఒక్కొక్క రైతుకు కూడా ఏడు వేల రూపాయల చొప్పున మళ్ళీ కూడా ఖాతాల్లోకి వస్తూ ఉన్నాయి. మరి రైతులు ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా తప్పనిసరిగా చేసుకోండి. ఏం చేసుకుంటే మనకి డబ్బులు వస్తాయే విషయాన్ని మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. ఈ రెండో విడత డబ్బులకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా కొన్ని పనులు అయితే పూర్తి చేసుకోండి. నేను ఆల్రెడీ ప్రతి వీడియోలో కూడా నేను మీకు అప్డేట్స్ అవి అందిస్తూనే ఉన్నాను. ప్రతి వీడియోలో కూడా మీరు ఈ యొక్క అప్డేట్స్ తెలుసుకుంటూనే ఉన్నారు. మరి ప్రభుత్వం చెప్పినటువంటి లెక్క ప్రకారం అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీకు ఈ యొక్క రెండో విడత డబ్బులు రావాలంటే ముందుగా మీరు అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. మరి అప్లై చేసుకున్నారా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అప్లై చేసుకుని మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే నేరుగా మీ ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. మరి అప్లై చేసుకున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మరి అప్లై చేసుకుని ఉంటే అర్హుల జాబితాలో మీరు పేర్లు చెక్ చేసుకోవాలి. అర్హుల జాబితాలో మీ పేర్లు ఉందా లేదా చెక్ చేసుకోవడానికి Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ అర్హుల జాబితాలో మీ పేరుందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. అక్కడ మీ పేరుందనుకోండి, ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులను ప్రభుత్వం అందజేయడం జరుగుతుంది. మరి అర్హుల జాబితాలో కనుక పేరు లేకపోతే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే రావన్నమాట. మరి ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో పేరుందంటే అర్హుల జాబితాలో పేరుందంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. దాని ప్రకారం మీకు ఇక్కడ అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవడానికి నేను చెప్పినట్లుగా అన్నదాత సుఖీభవ వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. లేదంటే మీరు pm kisan వెబ్సైట్ ద్వారా కూడా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. pm kisan పథకానికి సంబంధించి ఈ యొక్క డబ్బులు వస్తాయా రాదా అనేసి మీరు అక్కడ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే లేట్ అయింది, చాలామంది రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి వారు ఎదురు చూస్తున్నట్లుగానే ప్రభుత్వం అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన డబ్బులను అయితే వేయబోతోంది. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీకు డబ్బులు రావాలంటే నేను చెప్పినట్లుగా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా డబ్బులు వస్తాయి. మరి ఈకేవైసీ చేసుకోవడానికి pm kisan వెబ్సైట్లోకి వెళ్ళి చేసుకోవచ్చు ఆధార్ నెంబర్తో, లేదా మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా మనకు మీ సేవా సెంటర్ ద్వారా కూడా చెక్ మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు ఈకేవైసీ కనుక పూర్తి చేసుకుంటే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క pm kisan సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను మీ ఖాతాల్లోకి అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత డబ్బులను, అలాగే అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులను మొత్తం కూడా ఏడు వేల రూపాయలను మీ ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించాలి. ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులకు తొలి విడత లేటుగా ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ఇప్పుడు ఈ రెండో విడతను ఎటువంటి లేట్ లేకుండా రైతుల ఖాతాల్లోకి అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి ఇప్పటికే లేట్ అయింది, చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారు. మరి మీరు ఎదురు చూసినట్లుగానే మీ ఖాతాల్లోకి డబ్బులు రాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇది మంచి అవకాశం. ఇప్పటికే లేట్ అవుతుంది. మరి దాని ప్రకారం ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత డబ్బులను అయితే విడుదల చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ ఖాతాకు మీరు ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేసుకోవాలి. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఎప్పుడైతే లింక్ చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత డబ్బులు కూడా రావడం జరుగుతుంది. లేకపోతే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. కాబట్టి అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు రావాలి అంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క అప్డేట్ అనేది చేసుకోవాలి. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ఇప్పటికే అనేక సార్లు రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. మరి గతంలో రావాల్సినటువంటి అంటే గతంలో ఐదు లక్షల యాభై వేల మందికి పైగా వెబ్ల్యాండ్లో వారి వివరాలు నమోదు కాకపోవడం వల్ల ఏమైందంటే వారికి అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు అయితే రాలేదు. అటువంటి వారికి ప్రభుత్వం ఇప్పుడు ఈ యొక్క వెబ్ల్యాండ్లో వారి వివరాలను నమోదు చేసుకునేటువంటి వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఐదు గతంలో ఐదు లక్షల యాభై వేల మందికి ఎవరికైతే ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు పడలేదో వారు ఇప్పుడు మళ్ళీ కూడా వెబ్ల్యాండ్లో మీ వివరాలు ఆల్రెడీ ప్రభుత్వమే సొంతంగా నమోదు చేస్తుంది. కాబట్టి ప్రభుత్వం నమోదు చేస్తున్న దాని ప్రకారం మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి ఈ యొక్క తొలి విడత ఏడు వేల రూపాయలు, ఇప్పుడు రెండో విడత ఏడు వేల రూపాయలు, మొత్తం కూడా పద్నాలుగు వేల రూపాయలు మీ ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా ఈ రెండో విడత డబ్బులను అయితే మీరు తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. మీకు అన్ని విధాలుగా కూడా ప్రభుత్వం అప్డేట్స్ అయితే అందిస్తూ దాని ప్రకారం మీకు జాబితా ప్రకారం మీకు డబ్బులను అయితే అందిస్తూ ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటుంది. మరి ఈ పథకాలకు అప్లై చేసుకున్నటువంటి వారంతా కూడా మీరు లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆ క్యాప్చా ఎంటర్ చేస్తే మీకు వివరాలు అంటూ వస్తాయన్నమాట. ఆ వివరాలు చూస్తే మీరు ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ లిస్టులో మీ పేరు అయితే ఉంటుంది. మీ లిస్టులో మీ పేరు ఉందనుకోండి, ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఇక రెండో చూసుకుంటే pm kisan. ఈ pm kisan జాబితాలో కూడా మీరు pm Kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అక్కడ లిస్ట్లో మీ పేర్లు మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలు దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. తప్పనిసరిగా ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుని దాని ప్రకారం అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. కాబట్టి మీరు రెడీగా ఉంటే మీ అర్హతను పరిశీలించి మీకు అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత డబ్బులను అయితే వేయడం జరుగుతుంది. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తున్నారు. మరి తొలి విడత చాలా లేటుగా ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా. ఇప్పుడు ఈ యొక్క సాయాన్ని మనకు లేటుగా ఇవ్వకుండా అనుకున్న టైంలోనే ఇచ్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కసరత్తులు మొదలుపెట్టాయి. కాబట్టి ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి. రెడీగా ఉండి మీరు అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా లబ్ధి పొందండి. తప్పనిసరిగా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే మీ ఖాతాల్లోకి రాబోతూ ఉన్నాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన రెండో విడత అప్డేటు. మరి ఈ వారంలోనే రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన రెండో విడత ఏడు వేల రూపాయల ఖాతాల్లోకి రాబోతున్నాయి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత డబ్బులను అయితే తీసుకోండి. ఇది మనకు ప్రస్తుతానికి రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసి.